Tollywood young tiger junior N T R talented director Prashanth Neel కాంబినేషన్లో హై యాక్షన్ ఎంటర్టైనర్ రూపొందుతున్న విషయం తెలిసిందే. పక్కా కమర్షియల్ ఎలిమెంట్స్తో తెరకెక్కుతున్న ఆ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకి రానుంది. ఇప్పటికే శరవేగంగా షూటింగ్ని జరుపుకుంటోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జూన్లో రెగ్యులర్గా షూటింగ్ మొదలు కాగా అప్పటి నుంచి గ్యాప్ లేకుండా చిత్రీకరణను నిర్వహిస్తున్నారు మేకర్స్. ఆ మధ్యన ఎన్టీఆర్కు చిన్న గాయం కావడం వల్ల బ్రేక్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ షూటింగ్ను జరుపుతున్నారు. కొత్త షెడ్యూల్ కోసం ఆఫ్రికా వెళ్లేందుకు రెడీ అవుతున్నారు. అక్కడ భారీ సీన్స్ ని షూట్ చేయనున్నారట. అయితే ఇప్పటికే ఈ సినిమా పైన ఆడియన్స్ లో భారీ అంచనాలున్నాయి. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబినేషన్లో అదిరిపోయే అవుట్పుట్ వస్తుందని అంతా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ గా మూవీ నిలుస్తుందని అంచనా వేస్తున్నారు. సినిమా అప్డేట్స్ కోసం కూడా ఈగర్గా ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా టైటిల్ కోసం. ఎందుకంటే డ్రాగన్ అనే పేరును మేకర్స్ ఫిక్స్ చేశారని ఇప్పటికే అంతా ఫిక్స్ అయ్యారు. తొలుత సినీ వర్గాల్లో టాక్ వినిపించినా ఆ తర్వాత ఓ కార్యక్రమంలో రాజమౌళి డ్రాగన్ పేరు చెబుతూనే మూవీ కోసం మాట్లాడారు. దీంతో అంతా అదే ఫిక్స్ అయిందని కంప్లీట్గా డిసైడ్ అయిపోయారు. దానికి తోడు టైటిల్ పవర్ఫుల్గా ఉండడంతో ఆడియన్స్ అందరినీ ఆకట్టుకుంది. మంచి బజ్ కూడా క్రియేట్ చేసింది. కానీ ఇప్పుడు డ్రాగన్ టైటిల్ ఫిక్స్ చేయలేదని ఆ నిర్మాత రవిశంకర్ తెలిపారు. చాలా పేర్లు తమ పరిశీలనలో ఉన్నాయని, తాము పరిశీలిస్తున్న కొన్ని టైటిల్స్లో డ్రాగన్ ఒకటి మాత్రమే అని ఆయన వెల్లడించారు. మరికొద్ది రోజుల్లో ఓ ఈవెంట్ను నిర్వహించి టైటిల్ను రివీల్ చేస్తామని తెలియజేశారు. దీంతో ఇప్పుడు తారక్ నీల్ మూవీ టైటిల్ అయితే డ్రాగన్ ఫిక్స్ కాకపోవడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ అవుతున్నారు. అయితే కొత్త టైటిల్ ఏంటో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఆగాల్సిందే. ఇప్పుడు ఎలాంటి పవర్ఫుల్ టైటిల్ను పెట్టబోతున్నారో మేకర్స్కే తెలియాలి. ముఖ్యంగా ఇప్పుడు డ్రాగన్ కాకుండా వేరే పేరు ఫిక్స్ చేస్తే ఆడియన్స్లో అంతే రేంజ్లో హీట్ క్రియేట్ అవుతుందో లేదో వెయిట్ చేసి చూడాలి. ఒకప్పుడు టాలీవుడ్ను, సౌత్ ఇండియన్ సినిమాలను Bollywood film makers, Bollywood stars చిన్న చూపు చూసేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. బాలీవుడ్ స్టార్స్ను మించి సౌత్ స్టార్స్, ముఖ్యంగా టాలీవుడ్ స్టార్స్ మంచి పేరును సొంతం చేసుకున్నారు. బాహుబలి వంటి సినిమాలు సౌత్ ఇండస్ట్రీ నుంచి రెగ్యులర్గా వస్తున్నాయి. వందల కోట్లు వసూలు సాధిస్తున్న సినిమాలు సౌత్ ఇండస్ట్రీ నుంచి వస్తున్న నేపథ్యంలో బాలీవుడ్ వారు సైతం ఇక్కడ దృష్టి పెట్టారు. పైగా సౌత్ దర్శకులతో సినిమాలు చేసేందుకు బాలీవుడ్ స్టార్స్ ఆసక్తి చూపిస్తున్నారు. సందీప్ వంగ, అట్లీ, మురుగదాస్ వంటి దర్శకులకు హిందీలో మంచి మార్కెట్ ఉంది.
ఇంకా చాలా మంది హీరోలు సైతం అక్కడ మంచి బిజినెస్ను కలిగి ఉన్నారు. తెలుగు హీరోల్లో చాలా మంది బాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్గా మారుతున్నారు. బాలీవుడ్ హీరోయిన్స్ ఒకప్పుడు సౌత్ సినిమాల్లో నటించేందుకు ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు కాదు. సౌత్లో నటిస్తే తమ క్రేజ్ తగ్గుతుందని చాలా మంది భావించేవారు. కానీ ఇప్పుడు బాలీవుడ్లో పెద్ద హీరోలతో నటించిన వారు, అక్కడ మోస్ట్ వాంటెడ్గా ఉన్న హీరోయిన్స్ కూడా తెలుగులో నటించాలని అనుకుంటున్నారు. ఇప్పటికే దీపికా పదుకొనే, ప్రియాంక చోప్రా, ఆలియా భట్, శ్రద్ధా కపూర్ వంటి స్టార్లు సౌత్లో నటించిన విషయం తెలిసిందే. ఆ దారిలోనే మరికొందరు ముద్దుగుమ్మలు సౌత్లో నటించేందుకు రెడీ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో బాలీవుడ్లో మోస్ట్ క్రేజియెస్ట్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న తృప్తి త్వరలోనే తెలుగు ప్రేక్షకుల ముందుకు స్పిరిట్ సినిమాతో రాబోతున్న విషయం తెలిసిందే. తృప్తి తెలుగులో ఎంట్రీ ఇవ్వబోతున్న సినిమా కావడంతో ఆసక్తి పెరిగింది. దీపికా పదుకొనే నటించాల్సిన స్పిరిట్లో అనుకోకుండా తృప్తి వచ్చి చేరింది. ఇటీవలే స్పిరిట్ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. స్పిరిట్ సినిమాలో తృప్తి పాత్ర గురించి ఆసక్తికర చర్చ జరుగుతున్న ఈ సమయంలో ఆమె నుంచి ఆసక్తికర వ్యాఖ్యలు వచ్చాయి. తనకు టాలీవుడ్లో నటించడం ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పుకొచ్చింది తృప్తి. టాలీవుడ్లో మీరు ఏ హీరోతో నటించాలని కోరుకుంటున్నారు అంటూ ఒక ఇంటర్వ్యూలో ప్రశ్నించగా ఆమె నుంచి ఇంట్రెస్టింగ్ ఆన్సర్ కూడా వచ్చింది. ఎన్టీఆర్ యొక్క ఎనర్జీ తనకు చాలా ఇష్టమని, ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవడం కోసం ఎదురు చూస్తున్నాను అంది. ఎన్టీఆర్తో ఖచ్చితంగా అవకాశం వస్తే సినిమాను చేసేందుకు ఎలాంటి ఇబ్బంది లేదు అన్నట్లుగా చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే ప్రభాస్తో సినిమాను చేస్తుంది కనుక ఎన్టీఆర్తో సినిమా చేయాలని కోరుకుంటున్నట్లుగా ఈ అమ్మడు చెప్పడంలో తప్పేముంది అంటూ చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. ఈ విషయం గురించి అనవసర రాద్ధాంతం అక్కర్లేదు అనిపిస్తోంది అంటూ కొందరు ఆమె సన్నిహితులు కామెంట్స్ చేస్తున్నారు. ఎన్టీఆర్ పైన ఆమెకున్న అభిమానాన్ని ఆ వ్యాఖ్యలతో చెప్పింది. ఇంకా చాలా మంది బాలీవుడ్ ముద్దుగుమ్మలకు ఎన్టీఆర్తో స్క్రీన్ షేర్ చేసుకునే విషయం పైన ఇంట్రెస్ట్ ఉందని కొందరు నందమూరి అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. మరి ఎన్టీఆర్ ప్రస్తుతం సాధ్యం కాకుండా భవిష్యత్తులో తృప్తికి ఛాన్స్ ఇస్తాడేమో చూడాలి. ప్రస్తుతం డ్రాగన్ సినిమాలో ఎన్టీఆర్ నటిస్తున్నాడు. స్పిరిట్ హిట్ అయ్యి తృప్తికి మంచి పేరు వస్తే తప్పకుండా టాలీవుడ్లో మరింత మంది హీరోలతో ఈమె సినిమాలు చేసే అవకాశాలు ఉన్నాయి.